మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈరోజు మనం ఎన్నో అద్భుత ఔషధాలను తనలో నింపుకున్న ఎంతో అద్భుత ఔషధ మొక్క గుంటగలగర మొక్క గురించి తెలుసుకుందాం. ఈ గుంటగలగర మొక్క గురించి ప్రాచీన ఆయుర్వేద గ్రంథాలలో వివరించిన రహస్యాల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మనిషి నూరేళ్లు ఆరోగ్యంగా బ్రతకాలంటే ఈ గుంటగలగర మొక్క ఎంతో సహాయం చేస్తుంది. వంద ఏండ్ల ఆయువును అందించగల రసాయనమని దీనిని సేవించి తమ వయస్సును పెంచుకున్న ఎందరో సాధువులు తమ అనుభవాలను రాశారు. పూర్వకాలంలో మన పెద్దలు ఈ గుంటగలగర మొక్క గొప్పతనం తెలుసుకొని దీన్ని కేవలం తల వెంట్రుకల దృఢత్వం కోసం మాత్రమే కాక పచ్చడిగా ఔషధంగా కూడా తయారు చేసుకొని తింటూ సంపూర్ణ ఆరోగ్యాన్ని పొందారు. ఈ మొక్కను తెలుగులో గుంటగలగర మొక్క అని పిలుస్తారు. సంస్కృతంలో ఈ మొక్కను భృంగరాజ్ లేదా కేశరాజ్ అని పిలుస్తారు. ఈ మొక్కను దాదాపు అందరూ చూసే ఉంటారు. ఈ మొక్క నీటి కాలువల దగ్గర, నీటి కుంటల ప్రక్కన, తేమకల ప్రదేశాల్లో పెరిగే ఒక విధమైన ఔషధ మొక్క. ఈ మొక్కలు మన ఆంధ్ర, తెలంగాణ ప్రాంతాల్లో ఎక్కడైనా విరివిగా లభిస్తాయి. ఈ మొక్కకు తెల్లటి పువ్వులు పూస్తాయి. వీటి ఆకులు కోలగా బారుగా ఉంటాయి. ఇది సంవత్సరం మొత్తం నీరు అధికంగా లభించే ప్రదేశాల్లో, తేమ ప్రదేశాల్లో లభిస్తుంది. ఈ మొక్క మానవునికి ప్రకృతి ప్రసాదించిన వరమని చెప్పవచ్చు. ఈ గుంటగలగర మొక్క ఆస్టరేసి కుటుంబానికి చెందినది. దీని వృక్షశాస్త్రీయ నామం ఎక్లిప్టా ఆల్బా అంటారు. ఇందులోని ఔషధతత్వాలు గ్రహించి తలనూనెల కంపెనీల వారు వారి ఉత్పత్తుల్లో వాడుతున్నారు. వెంట్రుకలు రాలిపోకుండా ఉండే గుణమే అందుకు కారణం. ఈ మొక్కకు మార్కెట్లో మంచి అమ్మకం విలువ ఉంది. ఆధునిక పరిశోధనలో ఇందులో ఉండే ఎక్లిప్టిన్ అనే ఔషధ తత్వానికి లివర్ను బాగు చేయగల శక్తి ఉందని కనుగొన్నారు. ఈ మొక్క అథర్వణ వేదంలో గొప్పగా చెప్పబడింది. అందులో ఈ మొక్క జ్ఞాపక శక్తిని పెంచి మెదడును ఆరోగ్యపరుస్తుందని, పిత్తదోషాల్ని నయం చేస్తుందని, జుట్టు తెల్లబడకుండా జుట్టు రాలకుండా కాపాడుతుందని, కండ్లకు దంతాలకు మంచి ఆరోగ్యాన్ని పంచుతుందని, కామెర్ల వ్యాధి నయం కావటానికి అద్భుత ఔషధంగా పనిచేస్తుందని అథర్వణ వేదంలో చెప్పబడింది. అథర్వణ వేదాన్ని ఆ మహాశివుడు నాలుగవ వేదంగా ప్రకటించి ఈ సృష్టికి ఎంతో మేలు చేశారు. ఈ గుంటగలగర మొక్కలో ఆల్కలాయిడ్స్ ఎక్లిప్టిన్ ఉంటాయి. వీటి తాజా ఆకులు పెయిన్ రిలీవర్గా పనిచేస్తాయి. ఈ మొక్క anti hepatotoxic, anti inflammatory, digestive ధర్మాలను ప్రదర్శిస్తుంది. అందుకే ఈ మొక్కను మన పూర్వీకులు పుండ్లను మాన్పుకోవటానికి, తెగిన గాయాలను మాన్పుకోవటానికి, జుట్టు సమస్యలకు, జ్వరానికి, జలుబుకు సాంప్రదాయ వైద్యంగా వాడుకునేవారు. ఈ మొక్కను పూర్వం నుండి భారతీయ సాంప్రదాయ వైద్యంలో, తమిళుల సిద్ధ వైద్యంలో మరియు భారతీయ ఆయుర్వేదంలో విరివిగా వాడుతున్నారు. మానవుని సంపూర్ణ ఆరోగ్యానికి గుంటగలగర ఆకులతో ఇలా చేయాలని ఆయుర్వేద గ్రంథాలు చెప్తున్నాయి. దీనికోసం గుంటకలగర మొక్కను సమూలంగా తెచ్చి కడిగి నీడలో ఆరబెట్టి ఎండాక దంచి జల్లించి నిలువ చేసుకోవాలి. ఈ పొడిని ప్రతిరోజు మూడు వేలకు వచ్చినంత నోటిలో వేసుకొని నీరు తాగుతూ ఉంటే క్రమంగా దృష్టిశక్తి పెరుగుతుంది, అమితమైన వీర్యం పుడుతుంది, రక్తం శుద్ధి అవుతుంది. ముఖ్యంగా లివర్ ప్లేహాలను అనారోగ్యం బారిన పడకుండా కాపాడుతుంది. దీనిని దివ్య సంజీవిని అని ఆయుర్వేదం చెప్తుంది. ఈ మొక్కను ఉపయోగించి పేనుకొరుకుడు సమస్యను అరికట్టి వాటి స్థానంలో కొత్త వెంట్రుకలు వచ్చేలా చేయవచ్చు. తలపై లేదా గడ్డంపై అక్కడక్కడ ఒక్కమారు వెంట్రుకలు రాలిపోయి మచ్చలు మచ్చలుగా కనిపించే దానిని పేనుకొరుకుడు అంటారు. దీనికి గుంటకలగర మొక్కను వేరుతో సహా తీసుకువచ్చి శుభ్రంగా కడిగి మెత్తటి ముద్దలా చేయాలి. ఈ ముద్దను పేనుకొరుకుడు ప్రదేశాల్లో పుయ్యాలి. ఈ విధంగా వారం రోజులు చేస్తే వెంట్రుకలు రాలటం ఆగి కొత్త వెంట్రుకలు రావటం మొదలవుతుంది. ఇలాంటి సమస్యతో మీ ఇంటి చుట్టుప్రక్కల వారు ఎవరైనా బాధపడుతుంటే దీన్ని వారికి తెలియజేయండి. తేలుకాటుకు గుంటకలగర ఆకు దివ్య ఔషధంలా పనిచేస్తుంది. తేలుకుట్టిన ప్రదేశంలో దీని ఆకులను నూరి రసం తీసి దానిపైన అప్లై చేసి ఆ ముద్దను అక్కడ వేసి కట్టాలి. ఇలా చేస్తే విషం విరిగిపోతుంది. సైనసైటిస్తో బాధపడేవారు గుంటగలగర ఆకుల రసాన్ని రెండు ముక్కు రంధ్రాల్లో నాలుగు చుక్కలు కొన్ని రోజులు వేసుకుంటే సైనసైటిస్ తగ్గిపోతుంది. కామెర్ల వ్యాధిలో దీని ఆకుల రసాన్ని పది ఎంఎల్ రసాన్ని రోజులో రెండుసార్లు ఐదు లేదా ఆరు రోజులు తీసుకుంటే తగ్గుతాయి. ఇలా చేస్తే రక్తాన్ని శుద్ధి చేసి రక్తంలో మలినాలను మరియు విష పదార్థాలను తీసివేస్తుంది. కడుపులో నొప్పి పుడుతుంటే ఈ మొక్క ఆకులను సేకరించి పేస్ట్లా చేసి ఆ పేస్ట్ను పొట్టపై అప్లై చేస్తే కడుపులో నొప్పి తగ్గిపోతుంది. గుంటగలగర ఆకులను సేకరించి మెత్తగా ముద్దగా నూరి తలపై అప్లై చేసి గంట తరువాత తలస్నానం చేస్తే వెంట్రుకలు ఒత్తుగా పెరుగుతాయి, వెంట్రుకలు నల్లగా మారతాయి, తల బరువు తగ్గుతుంది. ఇలా చేస్తే మెదడుకు చాలా మంచిది. తలనొప్పి మరియు మైగ్రేన్ తలనొప్పికి వీటి ఆకుల రసాన్ని మూడు చుక్కలు ముక్కు రంధ్రాల్లో వేసుకుంటే తలనొప్పి తగ్గుతుంది. ఆకులను శుభ్రంగా కడిగి రసం తీయాలి. నోటిపోత చాలామందిని ఇబ్బంది పెడుతుంది. నోరు పొక్కి కురుపులు ఏర్పడినప్పుడు నాలుగు గుంటకలగర ఆకులను శుభ్రం చేసుకొని నోట్లో వేసుకొని నమిలి కొంచెంసేపు నోట్లో ఉంచుకొని ఊసేయాలి. ఇలా చేస్తే నోటిపోత తగ్గిపోతుంది. జుట్టు పొడవుగా పెరగటానికి, వెంట్రుకలు నల్లగా మారటానికి గుంటగలగర మొక్కను వేర్లతో సహా సేకరించుకొని శుభ్రం చేసుకొని మెత్తగా దంచి ముద్ద చేయాలి. ఈ ముద్ద నుండి రసం తీసి ఈ రసానికి నాలుగు రెట్లు నువ్వుల నూనె లేదా కొబ్బరి నూనె కలిపి సన్నని సెగపై మరిగించాలి. నీరు మొత్తం ఎగిరిపోయి నూనె మాత్రమే ఉండేటట్లు మరిగించి దించి ఈ నూనెను చల్లార్చుకొని భద్రపరచుకోవాలి. ఈ నూనెను చిన్న వయసు వారికి మరియు తల నరిసిన వారికి తలకు మసాజ్లా రాస్తుంటే జుట్టు క్రమంగా నల్లబడుతుంది, వెంట్రుకలు పొడవుగా పెరుగుతాయి. ఇలా చేస్తుంటే వెంట్రుకలు రాలిపోవటం ఆగి జుట్టు ఒత్తుగా పెరుగుతుంది. అంతేకాదు, ఇలా నూనె తలకు రాసుకుంటుంటే కంటికి బలాన్ని ఇచ్చి కంటి చూపును పెంచుతుంది. బోధకాల వ్యాధిలో వీటి ఆకుల రసంలో సమానంగా నువ్వుల నూనె కలిపి బోధకాలుపై పైన అప్లై చేస్తుండాలి. అదేవిధంగా పది గ్రాముల వీటి ఆకులను గ్లాస్ నీటిలో వేసుకొని మరిగించి కషాయంలా కాచుకొని ఒక నెల రోజుల పాటు తాగితే తగ్గుతుంది. గుంటగలగర ఆకులను చర్మ వ్యాధులపై అంటే గజ్జి, తామర, దురదలు, కురుపులు ఇలాంటి వాటిపై వీటి ఆకులను ముద్దగా నూరి పైన అప్లై చేస్తే తగ్గుతాయి. చర్మ వ్యాధులకు ఇది దివ్య ఔషధంలా పనిచేస్తుంది. గుంటగలగర ఆకులకు ఎలాంటి పుండ్లనైనా తెగిన గాయాలనైనా మాన్పే శక్తి ఉంటుంది. ఎందుకంటే యాంటీ బ్యాక్టీరియల్, యాంటీ ఇన్ఫ్లమేటరీ ధర్మాలను ఈ గుంటగలగర మొక్క ప్రదర్శిస్తుంది. అందుకే ఈ మొక్క ఆకుల రసాన్ని పుండ్లపై, తెగిన గాయాలపై, రక్తం కారే గాయాలపై రసం పిండితే సెప్టిక్ కాకుండా త్వరగా మానిపోతుంది. అంతేకాదు, షుగర్ వ్యాధిగ్రస్తులకు పుండ్లు పడితే మానవు, కానీ అలాంటి పుండ్లను సైతం దీని ఆకుల రసం మాన్పుతుంది. పుండ్లపై ఈ ఆకుల రసం తీసి పైన అప్లై చేస్తే పుండ్లు త్వరగా మానిపోతాయి. పురుగులు కరిచి అక్కడ దద్దు, వాపు, దురద వస్తే గుంటకలగర ఆకుల రసాన్ని కరిచిన చోట పూస్తే వెంటనే ఉపశమనం కలుగుతుంది. ఇక దంత సమస్యలు ఉంటే వీటి ఆకులను సేకరించి శుభ్రంగా కడగాలి. ఈ ఆకులను బాగా నమిలి కొన్ని నిమిషాలు ఉంచుకొని ఊసేసి గోరువెచ్చటి నీటితో నోరు పుక్కులిస్తుంటే దంత సమస్యలు పోయి దంతాలు గట్టిగా మారతాయి, చిగుళ్ళు గట్టిపడతాయి. ఇక చాలామంది మొలల సమస్యతో బాధపడుతుంటారు. అలాంటి వారు ఈ విధంగా చేస్తే మొలల సమస్య శాశ్వతంగా పోతుంది. దీనికోసం తాజా ఆకులను సేకరించి శుభ్రంగా కడిగి దంచి పేస్ట్లా చేయాలి. ఈ పేస్ట్ను యాభై గ్రాములు తీసుకొని నల్ల మిరియాల చూర్ణం ఇరవై గ్రాములు ఆ పేస్టుకు కలిపి చిన్న ఉండలుగా చేసి ఉదయం రెండు ఉండలు, సాయంత్రం రెండు ఉండలు తీసుకుంటుంటే మొలల సమస్య తగ్గిపోతుంది. ఇక పంటి నొప్పి ఇబ్బంది పెడుతుంటే వీటి ఆకుల రసాన్ని తీసి కుడి పక్క నొప్పి ఉంటే ఎడం చెవిలో వేయాలి, ఎడం పక్క నొప్పి ఉంటే కుడి చెవిలో వేయాలి. నాలుగు చుక్కలు చొప్పున వేయాలి. ఇక దగ్గు తగ్గటానికి ఈ మొక్క మొత్తం భాగం సేకరించి శుభ్రంగా కడిగి దంచి రసం తీయాలి. ఈ రసాన్ని ఏడు ఎంఎల్ మోతాదుగా తీసుకొని అందులో తేనె కలిపి రోజులో రెండుసార్లు తీసుకుంటుంటే తగ్గిపోతుంది. ఇక చెవి ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు గుంటకలగర ఆకుల రసాన్ని నాలుగు చుక్కలు చెవిలో వేస్తే చెవి ఇన్ఫెక్షన్ పోతుంది. తెల్లపొడలు, ఎర్రపొడలు చాలా మందిని వేధిస్తాయి. అలాంటి వారు గుంటకలగర ఆకులను మెత్తగా పేస్ట్లా నూరి ఆ పేస్ట్ను తెల్లపొడలు లేదా ఎర్రపొడలపై రాస్తుంటే తగ్గిపోతాయి. ఇక గుంటకలగర ఆకులను పది గ్రాములు తీసుకొని అందులో రెండు గ్రాములు ఉప్పు కలిపి మెత్తగా నూరి గోళీలు చేసి మింగుతూ ఉంటే మలబద్ధకం వల్ల వచ్చిన కడుపు నొప్పి తగ్గుతుంది. అంతేకాదు, ఎంతో కాలం నుండి వేధిస్తున్న పాత కడుపు నొప్పి కూడా తగ్గిపోతుంది. కాబట్టి మనకు ఎక్కడైనా లభించే గుంటగలగర మొక్క వల్ల ఇన్ని అద్భుత ప్రయోజనాలు ఉన్నాయి.